ఎన్ఐ టీవీ తెలుగు న్యూస్ ఛానల్ కు స్వాగతం క్యాన్సర్ అవగాహన దినోత్సవం సందర్భంగా వ్యాధి పట్ల అవగాహన కార్యక్రమానికి సంబంధించి మోలియపుట్టి మండలం ఇల్లాయిపురం గ్రామంలో ర్యాలీని ప్రారంభించారు సిహెచ్ఓ సంతోష్ కుమార్ మాట్లాడుతూ క్యాన్సర్ పై విజయం స్క్రీనింగ్ తో సాధ్యమంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా ప్రపంచంలో మొదటిది గుండె జబ్బులో క్యాన్సర్ వ్యాధి అనేది రెండో స్థానంలో ఉందని దానిని నివారించడానికి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఇంటి వద్దకే వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది వచ్చి క్యాన్సర్ పరీక్షలు నిర్వహిస్తారని తెలిపారు క్యాన్సర్ క్యాన్సర్ జీవితానికి ముందస్తు నుండి విజయం సాధ్యం ముందస్తు పరీక్ష క్యాన్సర్ క్యాన్సర్ నుండి రక్ష పై విజయం సాధ్యం ఆహారమే ఔషధం వంటగదే ఔషధశాల ఆరోగ్యకరమైన ఆహారం మందుల అవసరం తగ్గించుకోండి ముందస్తు పరీక్ష క్యాన్సర్ నుండి రక్ష క్యాన్సర్ క్యాన్సర్ పై విజయం స్క్రీనింగ్ తో సాధ్యం మీకు క్యాన్సర్ పరీక్షలు అనేవి కమ్యూనిటీలో చేస్తామండి ప్రతి విలేజ్ కి వస్తాము ప్రతి ఒక్క విలేజ్ కి వచ్చి మా ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ టీం నుండి ప్రతి విలేజ్ వస్తాము క్యాన్సర్ పరీక్షలు బ్రెస్ట్ క్యాన్సర్ అంటే అంత రోము సర్వైకల్ క్యాన్సర్ అలాగే బీపీ షుగర్లు చెక్ చేస్తాము ప్రతి విలేజ్కి మా ఆశా వర్కర్ ముందుగా ఇంటిమేషన్ చేస్తారు ఆ రోజు ప్రతి ఒక్క ఆ ఊర్లో ఉన్న నివసిస్తున్న ప్రతి ఒక్క పౌరులు కూడా ఉండండి పద్దెనిమిది సంవత్సరాలు పైపడిన ప్రతి ఒక్కళ్ళే ఉండండి ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇచ్చిన షెడ్యూల్ ప్రకారము వచ్చి టెస్టులు చేస్తాము టెస్టులు చేసినప్పుడు ఏమైనా మీకు దృశ్య రూపంలో కొన్ని ఫొటోస్ చూపిస్తాము ఆ ఫొటోస్లో ఉన్నట్టు మీకు ఏమైనా అపోహలున్నా ఏమైనా లక్షణాలున్నా మీకు సస్పెక్ట్ అనేది మేము ఆన్లైన్లో పెడతాము మనకు ఐటీడీ నుంచి గిరిమిత్ర వెహికల్ ఉంది గిరిమిత్ర వెహికల్లో మీకు మన మెడికల్ ఆఫీసర్ గారు మెల్లపూట్ మెడికల్ ఆఫీసర్ గారి చేత లెటర్ రాయించి ఆ లెటర్లో అన్ని వివరాలు మీ యొక్క లక్షణాలు అన్నీ ఉంటాయి రాసుంటారు మీకు బండిచ్చి రాను పోను కూడా బండి మీద ఐటీడీ గిరిమిత్ర వెహికల్ లోనే మీకు రాను పోను శ్రీకాకుళం పంపించి అక్కడి నుంచి టెస్టులు చేసుకొని తీసుకొస్తాము అందులో ఏమైనా పాజిటివ్ కనబడితే ఏమైనా లక్షణాలు అవును అనిపిస్తే దానికి ఫాలోఅప్ అనేది మేము చేస్తాము ఆరోగ్యతరమైన జీవన శైలి క్యాన్సర్ రహిత జీవితానికి రహదారి ముందస్తు పరీక్ష క్యాన్సర్ నుండి రక్ష క్యాన్సర్ పై విజయం స్క్రీనింగ్ తో సాధ్యం చేయిపోద్దా